ఎందుకు కట్టాడు మీ ఆయన మీకు? మీ ఆయన మీకు ఎందుకు కట్టాడు?
లైసెన్స్.
లైసెన్సా?
ఇంకొకరి సైడ్ చూడొద్దని.
అంటే మరి దానికి లెర్నింగ్ ఉండాలి కదా మరి ముందు.
అందుకే ఇప్పుడు వచ్చింది.
లైసెన్స్ అంటే మరి ముందు లెర్నింగ్ లైసెన్స్ కావాలి కదా. మరి అప్పుడు ఎట్లా తీసుకుంటారు లెర్నింగ్ లైసెన్స్?
కామన్ అయిపోయినాయి కదా లవ్ మ్యారేజ్.
ఎందుకు కడతారమ్మా? ఇప్పటిదాకా మాట్లాడుతున్నారు కదా అందరు, చెప్పురు మరి. కానీ నేనే మాట్లాడాలి, నేనే చెప్పాలా? మీరేం మాట్లాడరా? మీరేం చెప్పరా?
మేము కూడా వేరే వాళ్ళ క్వశ్చన్ వేయడానికి వస్తుంది తర్వాత.
అమ్మా.
ఇప్పుడు మీరు చెప్పిండ్రు అనుకోండి, మేము కూడా వేరే వాళ్ళని అడగడానికి ఛాన్స్ ఉంటుంది మాకు. మేము తెలుసుకుంటాము, వేరే వాళ్ళకి చెప్తాము.
దుబ్బకల మా అయ్యగారికి ఇట్లా చెప్పినాను.
చెప్పినా?
అత్తగారి తరపు వాళ్ళను, అమ్మ వాళ్ళ తరపు వాళ్ళను కలుపుకొని కలిసిమెలిసి ఉండడం కోసమే.
మాంగళ్య బంధమా?
Okay, right. మాంగళ్యం అనేటువంటి దానికి రెండు ఉంటాయి, రెండు సూత్రాలు ఉంటాయి. ఒకటేమో అమ్మాయి తల్లిగారు వాళ్ళది, ఒకటేమో అబ్బాయి తల్లిగారు వాళ్ళది. ఆ రెండింటిని కోటీశ్వరుడైనా పేదవాడైనా ఎవరైనా కూడా 9 దారాలు కోసి ఆ దారానికి అవి రెండు గుచ్చి అప్పుడు మెడలో 3 ముళ్ళు మాత్రమే వేస్తారు. మూడే వేస్తారు, మూడే వేస్తారు ఎవరైనా కూడా. ధర్మంలో, అర్థంలో, కామంలో, ప్రేమలో అన్నింటిలో కూడా సమానంగా చూసుకుంటాను అని ఆ 3 ముళ్ళు వేస్తాడు. అది ఎవరైనా కూడా దారానికే వేస్తారు. తర్వాత బంగారు గొలుసులు వేస్తారు. అది ఎందుకంటే మెడలో బంగారం కనబడాలి, తాకట్టు పెట్టుకోవడానికి పనికొస్తుంది కాదా? మంచిగా కనబడడం కోసం. ఇదివరకు దారమే ఉండేది జీవితాంతం కూడా. అప్పుడు ఒక రకమైన దారం వస్తుండేది, ఆ దారానికి అందరూ గుచ్చుకునేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు రకరకాల గొలుసులకు గుచ్చుతున్నారు అన్నమాట. వచ్చిన తర్వాత కూడా అయితే ఎందుకు మనం ఫస్ట్ కట్టుకోవాలో చెప్దాం. ఆ విధంగా ఆ రెండింటి కూడా అమ్మాయి మెడలో బంధనం చేస్తారు. మరి అమ్మాయికి ఎందుకు చేయాలి అంటే, ఆ అమ్మాయి ఆ ఇంటి నుంచి, ఆ వంశం నుంచి ఈ వంశానికి వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి తల్లిగారిని ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉండడం కోసం ఒకటి, అత్తగారిని కూడా మర్చిపోకుండా ఉండడం కోసం ఒకటి. ఈ రెండింటి కూడా ఎప్పుడు కూడా మనసులో పదిలపరుచుకొని, మనసు నిండా కూడా ఇద్దరు నింపుకొని, ఇద్దరు కూడా సమానంగా చూసుకుంటాను అని. ఇక్కడ సమానంగా చూసుకున్నటువంటి వారు ఎంతమంది ఉన్నారు? అత్తగారిని అమ్మగారిని సమానంగా చూసుకున్నారు.
మళ్ళీ కొంచెం ఇస్తాడు.
లోపల అనుకుంటున్నారు సమానంగా చూస్తున్నారని తెలుసు మీకు, కానీ బయటికి మాత్రం అయ్యగారు నేను.
లేదు, లేదు, లేదు. ఇక్కడ కరెక్ట్ చెప్తున్నా.
అంటే ఇప్పుడు అది.
సమానంగా చూస్తున్నాం అనుకుంటాము, కాకపోతే ఇక అది దేవుడికి తెలుసు.
ఎప్పుడైతే సమానంగా చూసుకుంటారో వాళ్ళ వంశం అనేటువంటిది అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. అందుకే ఆ తల్లిగారిని అత్తగారిని కూడా సమానంగా చూసుకోవాలి. ఎప్పుడు కూడా వాళ్ళని మనసులో భద్రపరచుకోవడం కోసమనే ఆ మాంగళ్య ధారణ వేస్తారు. అమ్మాయి కూడా ఆ ఇంటి నుంచి ఇంటికి వచ్చేసరికి బాధ్యతలు కూడా పెరిగిపోతాయి. అత్తను చూసుకోవాలి, మామను చూసుకోవాలి, మరిదిని చూసుకోవాలి, ఆడపడుచును కూడా చూసుకోవాలి, వాళ్ళందరూ కూడా చూసుకోవాలి. భర్తను చూసుకోకపోయినా పర్వాలేదు, ఆడపడుచును చూసుకోవాలి మంచిగా.
ఇయ్యాల ఏం చూసుకుంటలేరు, అందరు ఒకటే అయిపోయారు.
లేకపోతే ఆడపడుచు అది చేస్తుంది.
ఆడపడుచులు లేరు, ఎవరు లేరు, అంత ఒకటే.
ఆ రకంగా ఇంత బాధ్యత మనకు పెరుగుతుంది ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ఎప్పుడు కూడా వాళ్ళిద్దరు కూడా కుటుంబాన్ని చూసుకోవడం కోసం మాంగళ్యము, తర్వాత కాళ్ళకు కూడా రెండో వేలికి మెట్టెలు పెడతారు, వెండి మెట్టెలు.
ఎందుకు 2 వేలకి ఎందుకు పెడతారు?
వెండి ఎందుకు పెట్టాలంటే భూమిలో నుంచి వచ్చేటువంటి శక్తి ఆమెలో నుంచి వచ్చే శక్తిని రెండింటిని కూడా కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఆ రెండో వేలుకు పెడతారు. ఆ రెండో వేలు దగ్గర నుంచి ఇక్కడి వరకు 3000 మీటర్ల వైరు ఉంటుంది, ఒకటి నరం,
ఎంత మీటర్?
అంత నరం ఉంటుందండి అక్కడి నుంచి ఇక్కడికి. కావాలంటే ఒకసారి దాన్ని కడిగేసి ఒకసారి గుంజి చూడండి, లేదంటే అక్కడ ఇలా కొట్టి చూడండి, ఇక్కడ వైబ్రేషన్ ఏర్పడుతూ ఉంటుంది మీకు. అలా ఆ రకంగా ఆ యొక్క మెట్టలు అనేటువంటి పెడుతూ ఉంటారు. కాళ్ళకి మెట్టలు పెట్టేది అందుకోసమే. ఈ యొక్క బాధ్యతలు పెరుగుతాయి, శక్తి పెరుగుతుంది కాబట్టి ఆ యొక్క మెట్టలు అనేటువంటి పెడతారు. అందుకే అమ్మాయి మెడలో ఈ యొక్క మాంగళ్యం అనేటువంటి ధరింప చేస్తారు. ఈ అబ్బాయికి ఎందుకు వేయను అంటే ఆయనకు ఉండేటువంటి బాధ్యతల కంటే ఇంకో ఎక్కువ బాధ్యత పెరుగుతుంది అప్పుడు. ఎందుకంటే ఆమెను చూసుకోవాలి, అటు అత్తామామను కూడా అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి, వాళ్ళకంటే ఎక్కువ బామ్మర్దులు కూడా చూసుకోవాలి. కాబట్టి ఆయన కూడా ఉంటాయి. కాబట్టి మళ్ళీ తర్వాత ఇంకొకటి, ఎన్ని చేసినా కూడా కడుపులో దాచిపెట్టుకోవాలి. కొట్టినా తిట్టినా ఆ బెడ్రూమ్ నుంచి బయటికి రాకుండా లోపల దాచిపెట్టుకోవాలి ఆయన. ఆ బాధ్యత ఆయనకి ఎక్కువగా ఉంటుంది మగవారికి. కాబట్టి వేరే ఏమి ఉండవు. కాబట్టి ఆ విధంగా మాంగళ్య ధారణ అనేటువంటిది అమ్మాయికి చేస్తూ ఉంటాం. దాని తర్వాత తలంబ్రాలు పోస్తాం మనం. అంటే పసుపు నెయ్యి కలిపినటువంటి ఆ యొక్క బియ్యాన్ని చక్కగా ఇలా దోశలో పట్టుకొని ఈ రేఖల గుండా శిరస్సు మీద బ్రహ్మరంధ్రం మీద పోస్తారు. అంటే అలా పోయడం వల్ల ఈ రేఖలలో ఉన్నటువంటి మన యొక్క గీతలు, మన యొక్క రాతలన్నీ కూడా ఉన్నటువంటి అన్నీ కూడా మంచిగా కావడం కోసం ఇలా ఈ బ్రహ్మరంధ్రం మీద ఒకరికి ఉన్నటువంటి ఒకరికి పోస్తూ ఉంటారు. అందుకే ఆ దానికి ఉన్నటువంటి పసుపు నెయ్యి కలపడం వల్ల అవి రోగ నిరోధక శక్తిని కలుగుతూ ఉంటుంది, మనకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగింప చేస్తూ ఉంటుంది. అందుకే పసుపు నెయ్యి కలుపుతారు. అలా కలిపి ఇక్కడ ఆ తలంబ్రాలు పోస్తారు. అది నాలుగవ స్పర్శ. ఐదవది చివరిగా వివాహంలో బ్రహ్మముడి అనేటువంటిది వేస్తారు. దాన్నే కొంగుముడి అని కూడా అంటారు.
ఆ కొంగుముడి కూడా అంటే అమ్మాయి యొక్క చీర కొంగుకి అబ్బాయి యొక్క సెల్లా కొంగుకి ఇద్దరు కలిపి ఆ ముడి అనేటువంటిది వేస్తాడు. దాన్ని బ్రహ్మదేవుడు వేసిన ముడి అంటారు కాబట్టి దాన్ని బ్రహ్మముడి అని చెప్తారు. దాన్ని ఎవరికి కూడా విడదీయేటువంటి శక్తి లేదు, వాళ్ళకు కూడా లేదట విడదీసేటువంటి శక్తి. అవి అంతటి శక్తి కలిగినటువంటి ఆ యొక్క బ్రహ్మముడి కాబట్టి ఆ యొక్క బ్రహ్మముడి కూడా ఇప్పుడు మనం స్వామికి వేద్దాం. అందరం కూడా చక్కగా నమస్కారం చేసుకొని నేను చెప్పేటువంటి యొక్క మంత్రాన్ని అందరూ కూడా చెప్పండి. ఒకవేళ కోరికలు లేకుంటే ఒకసారి చేతులు ఎత్తండి.
కోరికలు లేని వాళ్ళు ఎవరు లేరు.
అందరికీ ఉన్నాయా?
అందరికి ఉంటాయి.
చేయరు.
నాకు లేవు, నాకు లేవు.
లేవు.
నేను మనిషిని కాదు. మనిషి అనేటువంటి వాడి కోరికలు ఉంటాయమ్మా అందరికీ.
లావణ్యమని అడుగుదాం. లావణ్యమని అడుగుదాం, నీకు కోరికలు ఉన్నాయా లేవు?
లేవు, లావట అనుకో.
లావణ్యమని అడుగుతా.
లేదు కదా, ఇక్కడ లేదు, అందుకనే అడుక్కో అంటాడు.
ఆ కోరికలు ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా పట్టుకొని చేతిలో దక్షిణ పట్టుకోండి. మీకు ఎన్ని కోరికలు ఉన్నాయో అన్ని దక్షిణ పట్టుకోండి. దక్షిణ అంటే ఏంటిది? డబ్బులు. ఆ డబ్బులు చేతిలో పట్టుకోండి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక 500.
మీకు ఎన్ని కోరికలు ఉన్నాయో నేను చెప్పేటువంటి ఆ యొక్క మంత్రాన్ని దాన్ని చూసుకుంటూ చెప్పండి. తర్వాత అవన్నీ కూడా మూటగట్టి ఇక్కడ స్వామికి అమ్మవారికి మనం సమర్పిద్దాం. కళ్యాణం అయిన తర్వాత స్వామి ఆనందంలో ఉన్నాడు. ఇప్పుడు ఒకరు గారు ఇద్దరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఇక్కడ, కాబట్టి ఇంకా ఎక్కువ ఆనందంలో ఉన్నాడు. కాబట్టి మన కోరికలన్నీ కూడా డబల్ ఫలితాలు కలుగుతూ ఉంటాయి మనకి.
తాతకి.
ధమాకా ఆఫర్ అన్నట్టు ఇక్కడ స్వామి దగ్గర మనకి, ఎందుకంటే ఒకటి కోరుకుంటే రెండు ఫలితాలు మనకు కలుగుతాయి. కాబట్టి ఆ ధర్మపరమైనటువంటి కోరికలు మాత్రమే కోరుకోండి. అంతేగాని పక్కింట్లో ఇంట్లో దాదాపు కిలో బంగారం ఉంది, మా ఇంట్లో కిలో రావాలంటే రాదు, అది అర్హత ఉంటేనే వస్తుంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ దక్షిణ చేతులు పట్టుకొని నేను చెప్పేటువంటి మంత్రాన్ని అందరూ కూడా చెప్పండి.
తాతకి అతను
మమ
తాతకి
సహ కుటుంబకస్య.
ఎడబెట్టమ్మా.
ఆ చేతిలో ఉన్న దక్షిణకు చూసుకుంటూ మీ గోత్రము, మీ సారు పేరు, మీ పేరు, మీ పిల్లల పేర్లు చెప్పుకోండి.
తాతకి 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 ఓకే అమ్మ పట్టుకున్నా అమ్మ.